హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో Atukula mixture ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చేసుకోవడం చాలా ఈజీ, రుచి అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. పేపర్ అటుకులు 2 కప్పులు తీసుకున్నానండి, 1/4 కేజీ ఉంటాయి. చూసారు కదా, వీటిని శుభ్రంగా ఒక జాలి గిన్నెలో వేసుకొని జల్లించుకోవాలి. నేను ఆల్రెడీ జల్లించి క్లీన్ చేసి పెట్టానండి, మీకు చూపించడం కోసం ఒకసారి జల్లిస్తున్నాను. పౌడర్ ఏమైనా ఉంటే మనము వేయించుకునేటప్పుడు మాడిపోయి నల్లగా అయిపోతాయి, అంతేనండి, వేరేం లేదు. చూసారు కదా, ఈ విధంగా జల్లించుకోవాలి. చక్కగా జల్లించుకున్న తర్వాత మందపాటి కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని సన్న సెగ పైన మాడకుండా వేయించుకోవాలి. చాలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతాయి, సిమ్లోనే మనము వేయించుకోవాలి. అటుకులు విరగకుండా చాలా నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. 3/4 కప్పు వేరుశనగ విత్తనాలు, 3/4 కప్పు పుట్నాల పప్పు, పావు కప్పు జీడిపప్పు, ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లిపాయలు ఒక్కలు ముక్కలుగా దంచుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిలు, ఒక చిటికెడు ఇంగువ అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. చూసారు కదా, ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము చాలా కమ్మటి స్నాక్ ఐటమ్ అయితే రెడీ చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా బాగుంటాయండి రుచి అయితే. స్టవ్ వెలిగించి అదే కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ విత్తనాలు వేసుకోవాలండి. ఇవి కూడా పప్పు లోపల వరకు ఉడికే వరకు వేయించుకోవాలి. చక్కగా వేగాలండి పప్పు, అప్పుడే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. మాడకుండా సన్న సెగ పైన ఇవి కూడా వేయించుకోవాలి. వేరుశనగ విత్తనాలు కూడా చక్కగా వేగిపోయాయండి. వీటిని మనము అటుకులు అయితే తీసి పెట్టుకున్నాం కదండి బౌలు, ఆ బౌల్లోనే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తము తీసేసుకోవాలండి.
అదే ఆయిల్లో జీడిపప్పు పలుకులు ఇవి కొద్దిగా వేగిన తర్వాత పుట్నాల పప్పు, పప్పులు అంటాం కదండి, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి మాడకుండా. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. మీరు జీడిపప్పు లేకున్నా పర్వాలేదు, వేరుశనగ విత్తనాలు, పుట్నాల పప్పు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి, వేస్ట్ చేసుకుంటే బాగుంటాయి. ఇవి చక్కగా వేగిపోయాయి, అందులోకే తీసేసుకున్నాను అటుకుల్లోకే. అదే ఆయిల్లో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక్కలు ముక్కలుగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. ఇది కూడా సన్న సెగ పైన వేయించుకోవాలి. మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా చక్కగా వేగుతుంటే మంచి సువాసన అయితే వస్తుందండి. వెల్లుల్లిపాయి అలాగే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, సువాసన అయితే చాలా బాగుంటుంది. కలుపుకుంటూ వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఒక చిటికెడంతా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేస్తున్నానండి. పసుపు ఆయిల్లో వేయడం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి. ఇది కూడా చక్కగా వేగిపోయాయి, చూసారు కదా. ఇలా చేసుకున్నట్లయితే మనకి మంచి కమ్మదనంతో పాటు రుచికరంగా కూడా ఉంటాయండి. ఇవి కూడా మొత్తము మనం ఇందాక వేయించి పెట్టుకున్న అటుకులు, వేరుశనగ విత్తనాలు, పుట్నాల పప్పు, జీడిపప్పు వేసుకున్నాం కదండి, ఈ మొత్తము అందులో వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము వేయించి అందులో వేసేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మొత్తము గరిటెతో కలపకుండా ఈ విధంగా టాస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. లేకుంటే మనకి అటుకులు అనేటివి విరిగిపోయి పొడి పొడిగా అయిపోతుంది. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి అటుకులు విరగకుండా చాలా బాగుంటాయి. కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే నిదానంగా స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా మొత్తము మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశానండి, చూసారు కదా, చక్కటి స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరంగా ఉండే Atukula mixture, poha mixture ready అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్లో పిల్లలు ట్రిప్పులు కానీ వెళ్తుంటారు కదండి, అప్పుడు జర్నీలో తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.